మధ్య ఆసియా మిడిల్ ఈస్ట్లో నిన్న ఇరాన్ ఇజ్రాయెల్ని అటాక్ చేసింది. ఇది చిన్న విషయం కాదండి. నిజంగా మిడిల్ ఈస్ట్లో, మధ్య ఆసియాలో యుద్ధ వాతావరణం, సున్నీ షియా, అదేవిధంగా ఇజ్రాయెల్ యొక్క పాలస్తీనా, హమాసు, జోర్డాను, ఈ గోలన్ హైట్స్, ఈజిప్టు, ఇలా OIC organisation of Islamic states అని 54 ముస్లిం రాజ్యాలు ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఉండడం, ఒక గత 72వ ప్రపంచ యుద్ధం తర్వాత ఈ చరిత్ర తెలిసిన వాళ్ళకి నిన్న ఇరాన్ ఇజ్రాయెల్ మీద చేసిన అటాక్ అనేది గుండు జల్లుమంటది. ఎందుకంటే ఆల్రెడీ ప్రపంచంలో వారు విశ్లేషకులు, యుద్ధ విశ్లేషకులు ఏం చెప్తున్నారంటే, ఈ ఇరాన్ రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఎప్పుడు మొదలయ్యిందో దాంతోనే మూడో ప్రపంచ యుద్ధం మొదలైందని చెప్తారు. ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధానికి ఇంకొక మెట్టు ఇరాన్ ఇజ్రాయెల్ మీద అటాక్ చేయడం. ఇజ్రాయెల్ అంటే ఒకే ఒక్క ఇజ్రాయెల్ ఒక 7,000 చదరపు కిలోమీటర్, మన పశ్చిమ గోదావరి జిల్లా అంత ఉంటుంది, 7,000 చదరపు కిలోమీటర్లు అండి అది, పూర్వ పశ్చిమ గోదావరి జిల్లా అంతా. ఇది 2 సార్లు యుద్ధాన్ని 54 ఇస్లామిక్ దేశాలను ఓడించింది. అటువంటి దేశం మీద అటాక్ అంటే ఎలా ఉంటుంది? అది ఇరాన్ వేసిన అన్ని మిసైళ్ళు విఫలమైనవి. ఇప్పుడు ఇజ్రాయెల్ రెస్పాండ్ అవుతుంది. ఎలా ప్రతిస్పందిస్తుంది ఇజ్రాయెల్ అంటే అది అంతుబట్టని విషయం. ఎందుకంటే దాని దగ్గర సుమారు ఒక 60 న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. F-16 అనే 16 కాకుండా F-32 5th gen air crafts ఉన్నాయి. అద్భుతమైన టెక్నాలజీ, ఏ తెలుసు కదా ఐరన్ డోమ్ ఇవి. ఈ టెక్నాలజీ ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ఇది ఏమవుద్ది, ఇజ్రాయెల్ ప్రతిస్పందించగానే ఇరాన్ అనేది కొంచెం తట్టుకోలేదు. ఇజ్రాయిల్ ఇరాన్ మీద ప్రతిస్పందించగానే ఇరాన్ ఎట్టి పరిస్థితుల్లో తట్టుకోలేదు. అది ఏ బ్యాకప్ చూసుకుని మరి ఇజ్రాయెల్ మీద అటాక్ చేసిందంటే ఈ హమాసు, ఈ గోలనైట్స్, చిన్న చిన్న సిరియా, చిన్న చిన్న దేశాలు కాదండి, రష్యా చైనా వెన్ను దన్నుతో ఇరాన్ ఇజ్రాయెల్ మీద అటాక్ చేసింది. అమెరికా ఆల్రెడీ వచ్చేసింది, యూరోపియన్ కంట్రీస్, నాటో దేశాలు ఆల్రెడీ ఇజ్రాయెల్ తరపునే ఉన్నాయి, మీకు తెలుసు. అంటే ఇప్పుడు చైనా, ఇరాన్, చైనా, రష్యా, ఇరాన్ తరపున వస్తే వెంటనే మూడో ప్రపంచ యుద్ధం తాది. అది భారతదేశం మీద ప్రభావం ఏంటంటే అత్యంత ప్రభావం ఉన్నట్టే, అతి ప్రమాదకరమైన ప్రమాదం. ఎందుకంటే చైనా, రష్యా ఒక్కసారి ఇరాన్ తరపున వెళితే అందులో పాకిస్తాన్ కూడా ఉంది, China friend, all weather friend అంటారు దాన్ని, అన్ని వాతావరణాల ఫ్రెండ్, అది కూడా ఉంటుంది. సిన్ని షియా, అదేవిధంగా సిన్ని షియా దేశాలు రెండు ఒకటి అయిపోతాయి. సున్నీ షియా దేశాలు అంటే ఈ సౌదీ అరేబియా, ఈ దేశాలన్నీ ఇస్లామిక్ దేశాలన్నీ ఒకటయ్యే ప్రమాదం ఉంది. వెంటనే మూడో ప్రపంచ యుద్ధం, దాని ప్రభావం భారతదేశం ఎన్నికల దగ్గరలో ఉంది. ఎన్నికలు సమీపిస్తున్నాయి. 2-3 రోజుల్లో యుద్ధ వాతావరణం పొగమేఘాలు ఇంకా విస్తరించేస్తాయి. పాకిస్తాన్ విస్తరిస్తే పాకిస్తాన్ మనకి కెలికే అవకాశం ఉంది. వెంటనే ఇండియా రెస్పాండ్ అవుద్ది. మోడీ గారు అసలు ఊరుకోరు, అసలు రాజ్నాథ్ సింగ్ గారు ఇది అంటున్నారు. అది భారత ఎన్నికలపై ఎటువంటి ప్రభావం ఉంటుంది? ఇది పెద్ద విచిత్రం అండి. అంటే భారతదేశ ఎన్నికలు ఆపవచ్చు కూడా. ఓకే, ఎక్స్టర్నల్ థ్రెట్ ఉన్నప్పుడు భారతదేశంలో ఎన్నికల్ని పొడిగించవచ్చు అత్యవసర పరిస్థితి ప్రకటించి. ఇది మోడీ గారు వెళ్తారా? ఈ విషయం పెద్ద ప్రశ్న.
భారత రాజ్యాంగం ప్రకారం అత్యవసర పరిస్థితి ఆర్టికల్ మీకు తెలుసు నిబంధనలు. ఈ ఆర్టికల్స్ ప్రకారం ఆర్టికల్ 362, 366 ఈ నిబంధనల ప్రకారం 1 ఇయర్ అత్యవసర పరిస్థితి ప్రకటించవచ్చు. ఎక్స్టర్నల్ 6 మంత్స్ 6 మంత్స్ కింద పొడిగించుకోవచ్చు, ఎంతకాలమైనా పొడిగించవచ్చు. దీని పేరు చెప్పి ఎలక్షన్ ఆపవచ్చు. ఇందిరాగాంధీ గారు కూడా చేశారు, మోడీ గారు చేయొచ్చు కదా, ఇమ్మీడియట్గా హ్యాపీగా ఉంటుంది కదా. ఓకే, కానీ భారతదేశ ప్రజాస్వామ్యానికి వద్దాం. ఎట్టి పరిస్థితుల్లో మోడీ గారు ఈ పని ఇప్పుడు చేయలేరు. ఎందుకు చేయలేరంటే భారత రాజ్యాంగం, భారత ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం ఇది, మోడీ గారి గొప్పతనం కాదు. మోడీ గారికి మైండ్లో ఇది మెదిలినా ఆయన చేయలేరు. ఎందుకంటే India's democracy, the beauty of Indian democracy, భారత ప్రజాస్వామ్యం ఒక అద్భుతమైన ప్రజాస్వామ్యం. ఇక్కడ ప్రజలకి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఎక్కువ. ఆయన అలా చేయగానే అత్యవసర పరిస్థితి ప్రకటించగానే భారతీయులు ఊరుకోరు. అది ఎంత పెద్ద థ్రెట్ అయినా ప్రస్తుత Indian defence forces can afford, ఇవి తట్టుకోగలవు. Tri forces, Indian air force, army, navy ఏంటంటే మూడో ప్రపంచ, ఇప్పుడు మొదలైన మూడో ప్రపంచ యుద్ధం భారతదేశాన్ని మీద పాకిస్తాను, చైనా రెండు వచ్చిన టూ ఫ్రంట్ వార్ అంటారు. వెంటనే భారతదేశంలో ఎన్నికలు జరిపించవచ్చు. అంత సామర్థ్యం భారతదేశానికి ఉందండి. అందుకే భారతదేశం నో ఫస్ట్ యూజ్ పాలసీ అని ప్రకటిస్తాం. అణుబాంబులు ఉన్నా అణుబాంబులు మా మీద వేస్తేనే మేము వేస్తాం. అసలు అణుబాంబులు ఒకళ్ళ మీద వేసిన తర్వాత మిగలదు ఆ దేశం ఏది. కానీ భారతదేశ సాంప్రదాయక యుద్ధ తంత్రమే అంత శక్తివంతమైనది. అంటే పారామిలిటరీ ఫోర్సెస్ అంత శక్తివంతం. అందువల్ల భారత ప్రజాస్వామ్య సంస్థలు కూడా ఇంకా చాలా పటిష్టంగా ఉన్నాయి. మెచ్యూర్డ్ డెమోక్రసీ అని చెప్పొచ్చు. సో ఈ విధంగా చూసినప్పుడు మోడీ గారు మనసులో ఓకే మెదిలిపోయి, అబ్బా ఈ పరిస్థితిని ఆకలింపు చేసుకుని 1 ఇయర్ పొడిగించుకుని, అబ్బా 2 సంవత్సరాలు పొడిగించి అత్యవసర పరిస్థితి ప్రకటించి వచ్చే అంటే అవదు. ఎందుకంటే చైనా, పాకిస్తాన్లు కూడా ఈ ఎన్నికల దృష్ట్యానే వాళ్ళు కెలికే అవకాశం ఉన్నాయి. ఈ యుద్ధం అనేది రెండు రకాల, డైరెక్ట్ వచ్చి పాకిస్తాన్, చైనా బాంబులే వేయని అవసరం లేదు. ఇప్పుడు సైబర్ వార్ చేసిన అది యుద్ధమే, గుర్తుపెట్టుకోండి. సైబర్ వార్ చేసిన యుద్ధంలో ప్రకటించేసుకోవచ్చు అత్యవసర పరిస్థితి. సైబర్ వార్ చాలా డేంజరస్. యుద్ధం బాంబులు వేయడం కంటే సైబర్ వారే చాలా డేంజరస్. రష్యా పరిస్థితి చూసారు, యూరోపియన్ పరిస్థితి చూడండి. సో ఈ సైబర్ వార్ వెంటనే మొదలైపోద్ది. దాని పేరు చెప్పి కూడా అత్యవసర పరిస్థితి ప్రకటించవచ్చు. ఏదో అప్పుడే చైనా పాకిస్తాన్ రావు అనుకోకండి. సో ప్రస్తుత భారతదేశ ప్రజాస్వామ్య సామర్థ్యం, ప్రజలకున్న శక్తి, రాజ్యాంగం, భారత రాజ్యాంగానికి ఉన్న శక్తి దృష్ట్యా ఎట్టి పరిస్థితుల్లో మోడీ గారు అత్యవసర పరిస్థితి ప్రకటించలేరు. సో ఎన్నికలు జరుగుతాయి, ఎట్టి పరిస్థితుల్లో ప్రాబ్లం లేదు. కానీ అక్కడ జరిగే యుద్ధ వాతావరణం భారతదేశంలో ఇన్ఫ్లేషన్, ఏది ద్రవ్యోల్బణం పెరగడానికి, గ్రోత్ రేట్ పడిపోవడానికి చాలా పెద్ద కారణం అవుతుంది. అది ఇంకా ఇప్పుడు మిడిల్ ఈస్ట్లో ఉన్న ఎంతో మిలియన్స్ ఆఫ్ the పీపుల్ని వెంటనే మనం ఎవాక్యుయేట్ చేసి వాళ్ళని ఖాళీ చేసి భారతదేశం తీసుకురావాల్సి వస్తుంది. సో అది భారత ఆర్థిక వ్యవస్థ మీద, వృద్ధి రేటు మీద తీవ్రమైన ప్రభావం ఉంటుంది. వచ్చే గవర్నమెంట్ మీద ఇది చచ్చి దారుణమైన ప్రభావం ఉంటుంది. సో చాలా కష్ట వాతావరణం. కానీ భారతదేశం ప్రజాస్వామ్యం, భారత ఆర్థిక వ్యవస్థ, భారత సమాజం, భారత సంస్కృతి ఆ పరిస్థితిని మనం తట్టుకోగలిగితే. కాకపోతే మూడో ప్రపంచ యుద్ధం మాత్రం మొదలవుతే అది అణుయుద్ధానికి దారితీస్తుంది, అణు శీతాకాలానికి దారితీస్తుంది, అణు వేసవకాలానికి దారితీస్తుంది. సో ప్రమాద గంటికలు ఉన్నాయి. భారతదేశం ఎన్నికలు జరుపుకుంటేనే చాలా జాగ్రత్తగా ఆ పరిస్థితిని అంతా గమనిస్తూ విదేశాంగ విధానం ద్వారా ఈ శక్తిని తట్టుకునేటట్టు చేసుకోవాల్సి ఉంది.